బాగా చదువుకుంటే చాలు.
ఏరే కలెక్టర్ అవుతావా, పోలీస్ అవుతావరా నువ్వు? ఇట్రా, ఆర్మీ అవుతావా? మా నాన్న వచ్చినప్పుడు నాన్న నువ్వు ఇక్కడే ఉండు అని అడిగావా?
నాన్న ఇప్పుడు తాగుతూ ఉంటాడు, అందుకు అలా వెళ్ళిపోతాడు.
నువ్వు అలా చేస్తావా? పెద్ద అయితే తాగుతావా?
బాగుంటేనే బాగా మీలాగా ఉంటాం.
చాలా మంచోడురా నువ్వు. బాగా ఉంటేనే అంటే మంచిగా పొజిషన్ బాగుంటుందని ఎంత సింబాలిక్గా నన్ను చూపించి చెప్పేశాడు పిల్లాడు. హలో, పేరేంట్రా?
చెప్పు. ప్రియా అండి.
ప్రియా. ఓ ప్రియా, ఇట్రా. సేమ్ మీ అమ్మలా దిగిపోయావు ప్రింట్. ఇట్రా, జీన్స్ ప్యాంట్ బాగుందిరా ప్రియా. ఇంకా ఉన్నాయా నీకు జీన్స్? ఎన్ని ఉన్నాయండి ప్రియాకి? నీ పేరేంటి నాన్న?
నా పేరు సతీష్ అండి.
నీ పేరు సతీష్ అండి. ఏం చదువుతున్నారండి?
మూడండి.
మూడా? నేను రెండండి. ఏ స్కూల్ నాన్న సతీష్?
బొడ్డిస్కులే.
High school.
High school. చదవట్లేదా సరిగ్గా?
ఆధార్ కార్డు లేక నీట్గా వేసామండి. ఆధార్ కార్డు లేక నీట్గా వేసామండి.
ఆధార్ కార్డు ఎందుకమ్మా ఆధార్ కార్డు తీసుకోలేదు?
అప్పుడు మా ఆయన చూస్తే పని అది ఒప్పించలేదు, పని అది చేయలేదు, ఎక్కడికి వెళ్ళలేదండి. ఎలాగా రాలేదండి బేగానండి. ఇంకెక్కడికి మూడు నెలలు అవుతుందండి పనికి పాటికి వెళ్ళలేదండి.
ఏమ్మా ఎందుకని?
అలాగే ఒక రోజు వెళ్తే ఒక రోజు వెళ్ళేవాడు కాదండి.
మీ ఆయన ఉన్నారు? మీ ఆయన అవునట ఎక్కడున్నారు?
లేరండి ఇక్కడ, చాలా దూరంకి వెళ్ళిపోయాడండి పనికి.
ఆహా, అప్పుడప్పుడు వస్తారా?
అదే అప్పుడప్పుడు వచ్చి వస్తాడు, రెండు రోజులు తాగుతాడు, మళ్ళీ పోతాడండి.
అప్పుడప్పుడు వచ్చి
మళ్ళీ అప్పుడప్పుడు వెళ్ళిపోతాడండి, వస్తాడు వెళ్ళిపోతాడండి, సరిగా ఉండదండి.
డబ్బులు డబ్బులు ఇస్తాడా?
లేదండి, అలాగే ఇస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడండి.
వచ్చి రెండు రోజులు వచ్చి తాగేసి, ఓ తాగడానికి వస్తాడు ఊర్లోకి.
సరిగా వంట వండడండి. అందుకే
ఏం పని చేస్తున్నాడు ఎక్కడ దూరంగా వెళ్ళి?
అదే పనికండి, చేపల దాంట్లాగా అదే నాట అండి.
ఏ ఊర్లో?
అది కొండల పైన అదే అదే పని.
అదే ఏ ఊరు?
నాకు తెలియదండి ఆ పని. ఆ ఊరితే పేరు నా పేరు లావండి.
నీ పేరేంటమ్మా? లోవా.
వంట చేశారా? ఏం ఏం వండారు?
చేసుకున్నాను. బంగాళదుంపలు కూర వండుకున్నాను.
మీకు ఇప్పుడు డబ్బులు ఇంట్లోకి ఎలా వస్తున్నాయి?
పనికి స్కూల్లో పని చేసుకుంటున్నామండి. మా అదే వేరే వాళ్ళ ఇంట్లోని వేరేగా చేస్తున్నానండి.
స్కూల్లో పని చేస్తా.
సాయంత్రం పూటలండి.
ఎంత ఇస్తారు అక్కడ? ఎంత ఇస్తారు స్కూల్లో? ఎంత ఇస్తారు నెలకా?
అక్కడ ఐదు వందలు వస్తాయండి.
నెలకు ఐదు వందలు ఇస్తారా ఇంట్లో పని చేస్తే? స్కూల్లో పని చేస్తే
అక్కడ మా అంతకుముందు అయితే రెండు వేలు అలాగ వచ్చేయండి.
ఇప్పుడు
ఇప్పుడు ఆరు వేలు దాకా వస్తాయండి.
స్కూల్లో పనిచేస్తే ఆరు వేలు వస్తున్నాయి.
అండి.
ఇల్లు అంటే ఇల్లు సొంత ఇల్లేనా?
కాదండి, అద్దె ఇల్లు అండి.
అద్దె ఇల్లు ఎంత? దీని రెంట్ ఎంత?
అది కరెంట్ కరెంట్ బిల్ కట్టుకోనాకండి.
కరెంటు బిల్లు కట్టుకోవడానికి
కరెంట్ బిల్ ఒకటేనండి, ఇంట్లో అది అద్దె లేదండి.
అద్దె లేదు. ఓకే, ఎవరో నీకు ఉచితంగా ఇంట్లో ఉండమని ఇచ్చారు.
ఇచ్చారండి.
ఎక్కడ ఉంటారు వీళ్ళు ఓనర్స్? ఇంటి ఓనర్స్ వైజాగ్లో ఉంటారు.
వాళ్ళు వైజాగ్లో ఉంటారండి.
ఇల్లు కొంచెం ఏదైనా పనికి వస్తుందని.
శుభ్రం చేసుకోనకండి అండి.
ఓకే, ఫోన్లో మంచిదే. వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలి, వాళ్ళకి నీడ మంచిగా ఉండాలి. నీకు నీడ ఇచ్చినందుకు గాను.
అండి.
అయితే నువ్వు కూలి పనికి వెళ్ళట్లేదు, చక్కగా స్కూల్లో స్కూల్లో పని చేసుకుంటూ వచ్చి.
స్కూల్లో పనికి వెళ్తాను. ఇంట్లో పిల్లల్ని ఇద్దరిని చూసుకుంటాను.
ఓకే, వాడిని నాకు ఇచ్చేస్తావా మరి? వస్తావా నాతోని? నన్ను నీ పేరేంటి? పవన్. చెప్పావు సతీష్ని తీసుకెళ్ళిపోండి అని నువ్వే కదా చెప్పావు, మరి ఏం రాదని అంటున్నాడే. పండుని నెల రోజుల తర్వాత తీసుకెళ్తాం కదా ప్రియాని. సరే ప్రియా, అన్ని బట్టలు తెచ్చమ్మా, ఎక్కడున్నాయి బ్యాగు? వెళ్ళు అన్ని బ్యాగ్ రండి, బట్టలు తీసుకురారా సతీష్. అమ్మ బా బాబు బట్టలు సర్దేయండి అమ్మ, ఈవిడ ఇక్కడ కూర్చుంది కదా.
సర్దేనా? పక్కన సర్దేస్తాను అయితే బ్యాగ్.
వెళ్ళండి రండి, రామ్మా రా, పర్లేదురా.
ఇదేనండి.
కొంచెం కవర్ ఉందా?
ఉంది, కొత్త బ్యాగే ఇస్తాను.
కొత్త బ్యాగ్. సరే అయితే వెళ్ళండి అయితే మరి.
కొత్త బ్యాగ్ ఇస్తాను. సరే డాడీ, సర్దాను అయితేనే సర్దేస్తాను.
సరే ఇద్దరు ఇద్దరు ప్రియాని కూడా తీ అరే చెల్లిని కూడా తీసుకెళ్ళిపోతావా నీతో పాటు?
ప్రియాని కూడానా? ఈ కవర్ సరిపోద్దా?
ఏది కవరు? ఇలా తీసుకురండి.
ఈ కవర్ సరిపోద్దండి.
అచ్చచ్చ చాలదండి, పెద్ద గోను సంచి ఉంటుంది కదా. ఈ బాబు మనం తీసుకెళ్ళిపోతున్నాం అనమాట.
బ్యాగు
పిల్లడు ఎందుకు తీసుకెళ్తున్నామంటే వాళ్ళ అమ్మ దగ్గర సరిగ్గా ఉండట్లేదు, బాగా ఏడిపించేస్తున్నాడు. స్కూలు స్కూల్కి వెళ్ళట్లేదు మెయిన్.
చదవట్లేదండి మెయిన్ కానీ
అక్కడ మన దగ్గర అయితే వరుసగా ఐదు స్కూళ్ళు ఉన్నాయి కదా, మన ఇంటి పక్కన వరుసగా ఐదు స్కూళ్ళు ఉన్నాయి. అందులో ఐదు స్కూల్లో కూడా వేసేస్తాను వీడికి. డే అండ్ నైట్ వీడికి చదివే చదువు. దెబ్బ కలెక్టర్ అయిపోవాలి పది రోజుల్లో.
అయిపోవాలండి, అయిపోవాలి. బాగా చదువుకుంటే చాలు.
ఏరే కలెక్టర్ అవుతావా పోలీస్ అవుతావరా నువ్వు? నీ వంద నేను వస్తే కదా స్కూల్కి. ఏమవుతావు చెప్పు, మరి నువ్వు ఏమవుతావు చెప్తే నేను తీసుకెళ్ళను. అమ్మ కొడుకు అవుతావా? ఏమవుతావు చెప్పరా తొందరగా. ఏమవుతావు చెప్పడానికి ఏంటి? దొంగ అవుతావా పోలీసు అవుతావా? ఎట్రా
ఆర్మీ వెళ్తాను, ఆర్మీ వెళ్తాను.
ఆర్మీ అవుతావా? Very good very good. నీ వయసు ఎంత నాన్న? ఒరే ఆర్మీ అయితే నేను జాగ్రత్తగా ఉండాలి రోయ్.
మీరు లాఠీ పట్టుకోకండి.
నేను ముందు కర్ర పట్టించుకున్నాను పెద్ద పుడింగ్ లాగా, వాడు ఆర్మీ అవుతాడంట. అయితే మంచి ఫైటర్ అవుతారా నువ్వు? ఆర్మీలో ఎందుకు అవ్వాలనుకున్నావు? ఆర్మీ అవ్వాలని ఎందుకు అనుకున్నావు నాన్న?
ఆర్మీ డ్రెస్ బాగుంటుంది అందుకనా మరి? ఇట్రా దా, మంచోడు రమ్మా, దట్రా.
ఏమంటే
ఆర్మీ అవుతావు అంటే చాలా మంచి ఆలోచన వచ్చిందిరా నీకు ఈ వయసులో. ఆర్మీ ఆర్మీ అనే పదమే వీడికి ఈ వయసులో వచ్చిందంటే నీ గ్రేట్ అసలు. పర్వాలేదురా, కటౌట్ బాగానే ఉందిరా. నీ వయసు ఈ వయసు ఎంత మా బాబుది?
నేను పదేళ్ళు అయ్యండి, పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు వచ్చాయా? సరిగ్గా ఫుడ్డు మెయింటెనెన్స్ ఉంటే పిల్లడు మంచిగా ఉంటుండే. నాన్న ఆర్మీ ఎందుకు అవ్వాలనుకున్నా?
ఊరి అమ్మని పూజించుకుందామని, అమ్మనే బాగా బాగా చూసుకుందామని.
ఎలాగా అమ్మని బాగా చూసుకుందామనా? ఇప్పుడు బాగా చూసుకోవట్లేదా నువ్వు? ఏమ్మా ఎందుకు చూసుకోవట్లేదు?
చిన్నోడిని
చిన్నోన్నా? పెద్దోడు అయితే అమ్మని బాగా చూసుకుంటావు. మరి నాన్న వచ్చినప్పుడు నాన్న నువ్వు ఇక్కడే ఉండు అని అడిగావా?
ఎన్నో చెట్లు అడుగు ఉండట్లేదు.
ఎన్నో చుట్లు అడిగావు. ఏమని అడిగావు నాన్న?
నాన్న ఇక్కడ ఉండు అంటే ఉండడు.
ఏమన్నాడు నాన్న?
నాన్న ఎప్పుడు నాన్న ఎప్పుడు తాగుతూ ఉంటాడు, అందుకు అలాగ వెళ్ళిపోతాడు.
ఆడు పనికి మాలిన నాన్నరా, ఇంత తెలివైన కొడుకుని, వజ్రం లాంటి కొడుకుని కానీ ఆడికి తెలివి లేక పారిపోతున్నాడు, తాగుతూ తిరుగుతూ ఉన్నాడు. కదా నాన్న? నువ్వు అలా చేస్తావా? పెద్ద అయితే తాగుతావా? నువ్వు పెళ్లి చేసుకున్నాక పిల్లలు కన్నాక తాగుతావా ఎప్పుడైనా? ఏ ఎందుకు తాగు?
బాగుంటేనే బాగా పనులు వస్తాయి, ఉంటేనే బాగా మీలాగా ఉంటాం.
బాగా చాలా మంచోడురా నువ్వు. బాగా ఉంటేనే అంటే మంచిగా పొజిషన్ బాగుంటుందని ఎంత సింబాలిక్గా నన్ను చూపించి చెప్పేశాడు పిల్లాడు.
మీలా
ఎంత బాగా చెప్పేశావు నాన్న. ఎవరు చెప్పారు నాన్న ఇలాంటివన్నీ నీకు? అమ్మ వీడు నాకు ఇచ్చేవా? వీడు నాకు ఇవ్వవు, మంచిగా చదివిస్తాను. వాడు క్రమశిక్షణగా ఉండాలి, క్రమశిక్షణగా ఉంటే లైఫ్ బాగుంటుందని ఎంత బాగా చెప్పాడో. చాలా గ్రేట్ రా సతీష్. సూపర్ నాన్న నువ్వు.
నేను అడుక్కున్నా పెంచేసుకుంటారన్నది ఈ పిల్ల ఎందుకైనా పిల్ల ఆ పిల్ల ఒకటి సరిపోతుంది, మీ ఆయన సరిగ్గా చూడు, ఈ పిల్ల ఎందుకులే అమ్మా అని అడిగితే నేను అడుక్కున్నా పెంచేసుకుంటాను ఇద్దరు పిల్లలు అన్నది.
పిల్ల నాకొద్దు, నాకు నచ్చలేదు. అదేనమ్మా మరి కన్నతల్లి అంటే అలానే ఉంటుంది మరి.
అలా ఉంటుంది.
ఫోన్లో తోడు ఉండడం మంచి తల్లి.
ఆ.
పిల్లని ఇక్కడే ఉంచు, రాక్షసుని ఇక్కడే ఉంచు, ఈ బంగారాన్ని మాత్రం నాకు చదివిస్తాను మంచిగా, సరేనా నాన్న?
అదే మంచిదేనండి. మిమ్మల్ని చూసి భయ
నువ్వు నిజంగా పోలీస్ అవుతావు నాన్న, ఆర్మీ అవుతావో ఏమవుతావో నాకు తెలియదు కానీ మంచి పొజిషన్లో అయితే ఉంటారా. నాతో వచ్చేసారా?
రావా? టైంకి స్కూల్కి నీకు భోజనం అవన్నీ నిజంగా చూసుకుంటాను రా. నీకోసం ఇంకో మనిషిని పెడతాను రా నేను. నువ్వు నచ్చ చెప్పి నాకు పంపించు. ఇప్పుడు హాలిడేస్ అయిపోతాయి కదా, హాలిడేస్ అయిపోయాక పిల్లడికి అక్కడ స్కూల్ ఏం చదువుతున్నారు ఇప్పుడు?
మూడు.
థర్డ్ క్లాస్ అవుతున్నారు. అబ్బా, పదేళ్ళకి థర్డ్ క్లాస్ అంటే పాపం వెనక్కి వెళ్ళిపోయాడు. సరే పోనీలే పర్వాలేదు, ఇంకొంచెం తొందరగానే బాగా చదివాడు అనుకో సెవెంత్ క్లాస్కి షిఫ్ట్ చేయొచ్చు వీడికున్న తెలివితేటలకి. సరేనా? నేను సెవెంత్కి షిఫ్ట్ చేస్తాను ఫోర్త్ ఫిఫ్త్ అయిపోయాక. ఓకేనా? నా దగ్గరకు వచ్చేస్తావుగా? వచ్చిరా, నువ్వు ఆర్మీ అవుతావు కదరా. నువ్వు ఆర్మీ అవ్వాలంటే సిటీలో ఉండాలి. అక్కడ అందరూ ఆర్మీ వాళ్ళందరూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు, వాళ్ళు గన్ ఎలా ఫైట్ చేస్తున్నారు ఏంటి అనేది నువ్వు తెలుసుకుంటావు. ఇక్కడ ఉంటే ఏముంటుంది, మీ అమ్మని మీ మీ చెల్లిని చూస్తావు. సరేనా? నువ్వు వస్తావులే, వెళ్ళు అక్కడ ఉండు, వస్తావు కదా. వెరీ గుడ్ వెరీ గుడ్, అది సూపర్ రా, నువ్వు ఆర్మీ అయిపోతావురా. అవుతాడు అవుతాడు వీడు ఖచ్చితంగా అవుతాడు. వీడికి ఇప్పుడు బట్టలు సర్దకండి, ఈ హాలిడేస్ అయిన తర్వాత తీసుకెళ్తాను నేనన్నా.
సర్దులేదు
ఇప్పుడు నిన్నైతే తీసుకెళ్ళను, అందాక చెల్లి అమ్మతో ఉండు, సరేనా?
అందులో వదిలేసాను.
డైరెక్ట్గా స్కూల్లో జాయిన్ చేస్తాను నిన్ను. ఏం బంగారం? Very good.
నేను చేష్టలు.
లోవగారు, మీ ఆయన ఈసారి వస్తే కనుక పెద్ద మనుషుల ముందు పెట్టి కొంచెం మీరు కూడా నీట్గా శుభ్రంగా ఉండండి.
అండి. అండి.
స్నానం చేసి, స్నానం చేసావు పొద్దున్న లేచి ఎన్నిసార్లు
చేసామండి. రెండు సార్లు చేసామండి. ఒకసారి చేసామండి. వెళ్ళేటప్పుడు చేసామండి.
చేసింది రమ్మ స్నానం పొద్దున్న లేచి? ఆహా, ఓకే, స్కూల్కి వెళ్తున్నావు కదా, స్నానం చేయండి, నీట్గా తల దువ్వుకోండి, మళ్ళీ రాగానే కూడా నీట్గా ఉండండి, శుభ్రంగా ఉంచుకోండి ఇంట్లో ఉన్న సామాన్లు అవన్నీ. స్టవ్ అది కొంచెం నీట్గా చేసుకొని ఇల్లు అది తుడుచుకొని మంచిగా ఉండండి అమ్మా.
మరి
సరే, మిమ్మల్ని చూస్తే కొంచెం అమాయకంగా ఉన్నారు, ఎక్కువ మిమ్మల్ని ఏం అనాలని కూడా నేను అనుకోవట్లేదు కాబట్టి పోన్లేండి. పిల్లలు పెంచుతున్నారు, మీరు ఎలా ఉన్నా కూడా పిల్లల్ని పెంచుకుంటున్నారు, అది నాకు చాలా సంతోషం.
అండి.
సరే అమ్మా, ఇంట్లో బియ్యమే ఉన్నాయా సతీష్?
కోట బియ్యం ఉన్నాయండి.
కోట బియ్యం ఉన్నాయా? సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారు కదా?
అండి.
సరే అయితే. ప్రియా, అన్నం తిన్నావమ్మా తల్లి? ఏం బువ్వ తిన్నావు? కూర బువ్వ? ఏం కూర?
దుంప.
దుంప. ఇప్పుడు పంపించుకున్నానా? వీడి హాలిడేస్ అయ్యాక తీసుకెళ్దాము వీడిని. పేరు, అన్నయ్య పేరు ఏంటి? పవనా? పవన్ అన్నయ్య తర్వాత తీసుకొస్తాడు నిన్ను, సరేనా? ప్రియా, అందులో ఏమున్నాయి చూసి చెప్పండి. అన్నయ్య నువ్వు చూసి చెప్పండి. మరి అందులో ఏమున్నాయి చెప్పు సతీష్. చూడు.
సబ్బులు, ఉప్పు ప్యాకెట్, సాల్ట్ ప్యాకెట్, నూనె ప్యాకెట్, పసుపు ప్యాకెట్, పందార, షాంపూలు, కందిపప్పు, నూనె, పచ్చడి.
ఓయ్.
ఇటు ఈడేనా మాయ నీకు? ఏది మీ ఫ్రెండ్ ఆవిడు? వెళ్ళరా.
పెద్ద ఈరోజే ఈ ఊరే.
ఎవర్రా? ఈ ఊరంటే ఊరు పేరేటి?
పెదప్పలం.
పెద్ద వీడెవడు?
ఉప్పలం. చదివేశారు.
నీకేమవుతాడు?
అన్నిగా.
అమ్మా ఇందాక మా అయ్య అన్నావు.
ఆయా అన్న.
ఆయానా? ఓ ఈవిడ నాయ అన్నావా? ఏ క్లాసు?
మూడు రెండు క్లాసులు.
మూడా రెండా?
రెండు.
రెండా. ఉండు. సరే, మా మధ్యలో పెద్ద మనిషిలాగా వచ్చావు, సరేనా? ఇగమ్మా చీర నీకు ఇది. నువ్వు పెద్ద అయిన తర్వాత ఉద్యోగం చేస్తావు కదా, నువ్వు నువ్వు తెచ్చే సంపాదన నాకు ఇవ్వాలి, ఎందుకంటే నేనే నేను పెంచుతాను కాబట్టి, సరేనా? అందాక మీ ఫ్రెండ్ చేతి పెట్టేద్దామా చీర? నువ్వు పెడతావు అమ్మకి? నువ్వే పెట్టు, ఇవ్వడం అనేది నేర్చుకోవాలి కాబట్టి నువ్వే పెట్టు. ఏంటది చెప్పు.
చీర.
అమ్మ చీర అక్కిచ్చిందని చెప్పు.
అమ్మ చీర అక్కిచ్చింది.
ఏ అక్క? నా పేరేంటి?
ఏమో తెలియదు.
వెలుగు. మరి నేను వెళ్ళిపోతాను, నీ పేరు తెలుసుకున్నాక, నా పేరు తెలుసుకున్నాక నన్ను పిలువు, వస్తాను నేను, సరేనా? అడుగు ఎవరినైనా పోనీ.
వంజ మేడం. వంజ మేడం.
ఆవిడెవరు? పోనీ ఆవిడనే అడుగు, తెలుసేమో. పోనీ ఆవిడ Sridevi అన్న.
Sridevi.
సరే, ఆ పేరు చెప్పిచ్చి.
Sridevi అక్కిచ్చింది.
వినపడలేదు
Sridevi అక్కిచ్చింది.
నీకే టవలు. స్నానం చేస్తావు కదా, చెయ్యు. నీకేమీ తేలేదు, ఓకేనా? బిస్కెట్లు ఉన్నాయి, తినేసే. నీ జీతం ఆరు వేలు. ఎప్పుడు వచ్చింది జీతం?
మొన్న నెలలో వచ్చిందండి.
పోయిన నెలలో వచ్చిందా? ఏ ఏ రోజు వస్తుంది జీతం?
ఎప్పుడు వస్తుందో చెప్పలేమండి.
ఆ జీతం ఎప్పుడు వస్తుందో మీకు తెలియదు, దానికి తెలియదు, జీతానికి తెలియదు.
ఎప్పుడు వస్తే అప్పుడేనండి.
అంతేలే. రాగానే ఏం చేస్తావమ్మా డబ్బులతో?
ఇగో మన బాకీలు ఉంటాయి కదండి, కొట్టుకాడ బాకీలు అవి ఉంటాయి కదండి, అవి తీర్చుకోవడం
కిరాణా సామాన్లకు వాటికి వీటికి, అంతేనా?
అండి.
నేను కూడా నీకు ఒక నెల జీతం ఇస్తున్నాను, ఆరు వేలు. వీటికి బట్టలు తేలేదు కదా, వీడు ఉన్నాడు ఈ సైజు ఉన్నాడని నాకు తెలియదు అనమాట. వీడికి మంచిగా బట్టలు తీయడు, ఎందుకంటే ఇక్కడ నుంచి రేపటి నుంచి నా కొడుకు అవుతాడు, బాగా చూసుకో, సరేనా? ఏమి వీటికి మంచిగా బట్టలు కొను, దానికైతే కొనుక్కో. నీ జీతం వస్తుంది కదా, నీ జీతం దానికి పెట్టు, ఈ జీతం మాత్రం వీటికి పెట్టు, సరేనా?
అండి.
ఎరా మనకే.
ఆయన నువ్వు డబ్బులు ఇచ్చిన సంగతి ఎక్కడి నుంచి ఫోన్ చేసి నాకు వేసి ఎలాగైనా.
సరే తల్లి, ఇవి ఆరు వేల రూపాయలు.
అండి.
ఇవి జాగ్రత్త ఖర్చు పెట్టుకోండి, ఏదైనా అవసరమైతే వాడుకోండి. మీరు మాత్రం నీట్గా ఉండండి.
అండి.
మీరు నీట్గా ఉన్నారనుకో మీ మొహం కళ్ళగా ఉంటుంది.
అండి.
మీకు మొహం కళ్ళగా ఉందనుకో ఇల్లంతా మెరిసిపోతుంది. సరేనా?
అండి.
నేను ఇంక వెళ్ళరానా మరి? పిల్లలు బాగానే చూసుకుంటున్నావు, ఇంకా బాగా నీట్గా చూసుకో.
Thanks అండి. అండి. అండి.
సరేనా? వెళ్ళరానా? నమస్తే.
అండి. నమస్తే.
Thanks చెప్పండి.
Thanks అండి.
మీకు జీతం నెల జీతం ఇచ్చినందుకు thanks అండి.
ఇంకా అడగలేదండి.
మాకు కూడా సంతోషం మీరు ఇచ్చినందుకు. మా పిల్లలు నెల రోజులు తింటారు, మాకు కూడా సంతోషం.
అవునా? అదే అదే. సరే తల్లి, వెళ్ళరానా?
Thanks అండి.
ఓకే, బాయ్ రా ప్రియా.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
Thanks.